హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి ములక్కాడ క్యాబేజీ కర్రీ అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది, జీలకర్ర వేసుకున్నా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేద్దాం. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చండి కర్రీ అయితే. ఇప్పుడు ఇందులోనే కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసేసుకున్నా. వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా ఫ్రై అయ్యేలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కరివేపాకు, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయ వేగిపోయింది కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు, క్యాబేజీ వేసేసుకున్నాం. ఇందులోకి వచ్చేసి ఉప్పు, పసుపు అయితే యాడ్ చేసుకున్నాం. ఇది బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఆయిల్ బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. మూత అయితే తీస్తే ఇలా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకుంటే మనకి కూర మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడైతే ములక్కాడ క్యాబేజీ అయితే ఫ్రై అయిందని ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం.
ఇది బాగా కలుపుకుంది పట్టేలా. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్నాం టమాటా వేసుకుంటాను. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకుందాం. మీరు ఎంత తింటే అంత కారాన్ని అయితే వేసుకోండి. ఇక్కడ ధనియాల పొడి ఇది బాగా వీటికి పట్టేలాగా కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత పట్టి మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర అయితే దగ్గరకు అవుతుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర అయితే దగ్గరికి అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్ టేస్టీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఎంతమందికి షేర్ చేయండి ప్లీజ్. బాయ్ అండి, బాయ్.